Welcome to Nellore vlogss. ఈరోజు నేను ఎండు చేపలు, మునక్కాయ, మామిడికాయ వేసి ఒక టేస్ట్గా ఉండే పులుసు తయారు చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇది టేస్ట్ చేసే ఉంటారు. తెలియని వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తా మీకు ఈ వీడియోని పెడుతున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుకు సరిపడే పులుసు తయారు చేస్తున్నాను. ఇట్లా ఎండు చేపలు నాలుగైదు తీసుకున్నాను, మీడియం సైజువి. ఒక ఎర్రగడ్డ తరిగేసుకున్నాను, టమోటో ఒకటి తరిగేసుకున్నాను, ఇంకా మునక్కాయలు ఐదారు తీసుకున్నాను చిన్న చిన్న ముక్కలు, దంచిన తెల్లగడ్డ తీసుకున్నాను, కరేపాకు, తగినంత నూనె అయితే గిన్నెలో వేసేసుకుంటున్నాను. నేను అల్యూమినియం గిన్నె ప్రిఫర్ చేస్తానండి, మాడకుండా వస్తుంది. ముందుగా తిరగమాతలోకి మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసేసి నేను పోపు పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే మినపప్పు, పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, మేమైతే అవి వేయమండి. ఇట్లా తిరగమాత పెట్టేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్గా నేను దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు, టమోటా ముక్కలు అన్నీ కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఉప్పు, పసుపు ఇవి రెండే వేసి మూత పెట్టేసుకోవాలి. కారం అయితే ఇప్పుడే వేయకూడదు. కారం ముందుగా వేయడం వల్ల ఏమవుతుందంటే మాడిపోతుందండి, ముక్కలు మనకి మగ్గవు, అంటే మెత్తపడవు. ఇప్పుడు నేను ఎండు చేపలు కూడా వేసేస్తున్నాను. ఈ ఎండు చేపల్ని ఏం చేయాలంటే ముందుగా మనం కూర ప్రిపేర్ చే చేసుకునే లోపు ఇవి బాగా వేడి నీళ్ళైనా లేకపోతే చన్నీళ్ళైనా వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేస్తే దానిపైన ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. ఇది తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. దానివల్ల చేప, ఎండు చేప బాగా మనకి క్లీన్ అయిపోతుంది. వీటిని ఇప్పుడు పసుపు, అదే ఇందాక చెప్పాను కదా, ఉప్పు, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ముక్కలకంతా పట్టేలాగా చేసేసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెం ముందు తక్కువే వేసుకోండి. పులుసు ఉడికిన తర్వాత మనం కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే ఎండు చేపల్లో ఉప్పు అయితే వాళ్ళు వేసి ఎండ పెడతారు కాబట్టి దీనికి మనం తక్కువే వేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఇంకా మనం అంతా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత మీద మగ్గించుకుంటా మళ్ళీ మనం తీసి తిప్పతా అలా ఉండాలి. ఇందాక చెప్పాను కదా, ఇట్లా చింతపండుని నానపెట్టేసుకున్నాను. నానపెట్టేసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని వీటిల్లోకి వెజిటేబుల్స్లోకి వేసేసుకున్న తర్వాత కూడా మనం పిప్పి కొంచెం వస్తుంది, ఆ పిప్పిలో కూడా మనం వాటర్ వేసేసుకొని చేసేసుకోవాలి. ఇప్పుడు నేను తరిగి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు మటుకు పులుసులోకి మస్ట్ అండ్ షుడ్గా వేయండి. ఇప్పుడైతే ఏ సీజన్లో అయినా కానీ మామిడికాయలు దొరుకుతున్నాయి. ఇవైతే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడంతా కూడా ఒక కేజీ తెచ్చి పెట్టేసుకుంటాను. ప్రతి కర్రీలో ఇంచుమించుగా మామిడికాయ వేయడానికి నేను ట్రై చేస్తానండి. చాలా బాగుంటుంది పచ్చి మామిడికాయ వేస్తే రుచి. ఈ పులుసుకంతా కూడా ఈ మామిడికాయ వల్లే మనకి వస్తుంది. చేపల పులుసులోనే కాదు, పులుసు అనే దాంట్లో దేంట్లో అయినా కానీ మనం మామిడికాయ వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మగ్గాయి అనుకున్నప్పుడు ముక్కలన్నీ బాగా మగ్గేసాయి అన్నప్పుడే మీరు ఈ ఇది ఉంది కదా కారంని వేయాలి. ఈ కారం అయితే మటుకు మీకు ఎంత కావాలో అంత ఇప్పుడే వేసేసుకోండి, ఎందుకంటే అది బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడు పులుసు బాగుంటుంది. ఇది వచ్చి ధనియాల పొడి, నేనంతా కూడా హోమ్ మేడే వాడతాను. మీరు మామూలుగా బయట దొరికే ప్యాకెట్లోదైనా వేసుకోండి. ఈ ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా అటు ఇటు కలిపేసుకొని ఈ పులుసు ఇంకా వేసేసేయడమే. ఈ పులుసు వేసేసిన తర్వాత ఈ లాస్ట్ కొంచెం మనకి పిప్పి మిగులుతుంది. ఈ ఈ పిప్పిలో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని పులుపు ఎంత ఉంది అనేది సెట్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి, అంతే. ఇంకా మనం ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీద పెట్టి, ఇప్పుడైతే హైగా పెట్టున్నాను, అంటే కొంచెం అన్నీ వేసేసాం కదా, ముక్కల్లోకి పులుపంతా పట్టాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, ఈ మూమెంట్లోనే వేస్తాను నేను. ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్ పులుసుని సిమ్లో బాగా మనం మగ్గిచ్చేసుకుంటే మన ఎండు చేపలు మామిడికాయ మునక్కాయ వేసిన పులుసు రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇంకా నేను సర్వ్ చేసుకోవడమే. దీన్ని మేము ఆమ్లెట్ వేసుకొని తింటామండి. మీకు నచ్చిన దాంతో మీరు నంచుకొని తినచ్చు. ముక్కలైతే చాలా బాగుంటాయి దీంట్లో పుల్లగా.
ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది పులుసు. ఇంకా వానాకాలము అంటే వెదర్ చల్లగా ఉండేటప్పుడైతే ఇంకా బాగుంటుంది. కొంతమంది దీంట్లోకి రాగి సంగటి కూడా చేసుకుంటారు. ఇది ఇంచుమించుగా మనకి ఎండు చేప అయితే తినడానికి వీలుండదు, జస్ట్ ఫ్లేవర్ కోసమేను. మీరు ఎక్కువగా కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ నాకు పులుసుకి అంత ఎక్కువ ముక్కలు వేసినా కానీ అంటే వేరే విధమైన ఫ్లేవర్ వచ్చేస్తుందని నేను వేయను. మీరు కావాలంటే మునక్కాయ ప్లేస్లో వంకాయ కూడా వేసుకోవచ్చు, బెండకాయ అయినా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా మునక్కాయ ప్రిఫర్ చేస్తానండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొంతమంది దీంట్లో బెల్లం కానీ చక్కెర కానీ దించే ముందు కూడా వేస్తారు, అట్లా కూడా బాగానే ఉంటుంది. మా నెల్లూరు సైడ్ అయితే మేము చక్కెర బెల్లం అయితే వేయము. మా ఫ్రెండ్ అయితే అది వేయకూడదా అని అనింది. Thank you అండి.